మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ప్రముఖ సంగీత దర్శకులు, నటులు అండ్ డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడాను చక్రవర్తి గారి ఆ, జయంతి సార్. ఈ సందర్భంగా సోషల్ మీడియాలో కూడా ఆయన్ని గుర్తు చేసుకుంటూ ఆయన పాటలను ఒకసారి అలా పోస్ట్ చేస్తూ ఆ, ఒకసారి గుర్తు చేసుకుంటున్నారు కూడా. ఒకసారి ఈ నేపథ్యంలో ఆయన బయోగ్రఫీ మొత్తం ఆయన సినీ ప్రస్థానం గురించి మీ మాటలో చెప్తారా సార్?
అంటే జానపదాన్ని జానపదం ద్వారా ప్రజల మనసులు గెలవచ్చు అనేటువంటి ఒక సంకల్పంతో సంగీత దర్శకుడు అయ్యాడు ఆయన.
ఉమ్.
నాజర్ గారి శిష్యుడు ఆయన. బుర్రకథ నాజర్ గారి శిష్యుడు. శిష్యుడు మాత్రమే కాదు, నాజర్ గారి ఊరే ఈయనది కూడా, పొన్నెకల్లు అనే గ్రామం నుంచి బయలుదేరాడు ఇతను. అదే గ్రామం నుంచి కమ్యూనిస్ట్ రాజకీయాల్లోకి వచ్చి ప్రజానాట్య మండలి, ఆ తర్వాత విప్లవ రచయితల సంఘం వరకు కొనసాగిన చరిత్ర నాజర్ గారిది. అలా నాజర్ గారి దగ్గర విద్య నేర్చుకుని సినిమాల్లోకి వచ్చినవాడు కొమ్మినేని అప్పారావు. ఆ కొమ్మినేని అప్పారావువే చక్రవర్తి, సంగీత చక్రవర్తిగా మారాడు. అందుకని ఈయన ప్రధానంగా తన పాటల విజయాలు అన్నీ కూడా ఫోక్ ఎలిమెంట్తో నడిచినవే. అప్పటికి సినిమా పరిశ్రమలోకి వచ్చిన తర్వాత ఈయనకి ఇన్స్పిరేషన్ తాతినేని చలపతిరావు గారు. చలపతిరావు గారు కూడా ప్రజానాట్య మండలి నుంచి సినిమా పరిశ్రమలోకి వచ్చినవాడే. అలాగే జయప్రకాష్ నారాయణ గారి ఇన్ఫ్లుయెన్స్తో కొంత పొలిటికల్ ఐడియాలజీతో సినిమా రంగంలోకి వచ్చినవాడు ఉప్పలపాటి విశ్వేశ్వరరావు గారు. ఆయన ఆయన దగ్గర కొంత పేరు సంపాదించుకున్నాడు. అంటే ఇతనికి ఒక గుర్తింపు లభించింది విశ్వేశ్వరరావు గారి దగ్గరే, చక్రవర్తికి, కొమ్మినేని అప్పారావుకి. ఆ గుర్తింపు లభించటము, ఇతనికి ఒక సోదరుడు ఉన్నాడు, ఆయన పేరు కొమ్మినేని శేషగిరిరావు గారు. ఆయన కొన్ని సినిమాలు డైరెక్ట్ చేశాడు, అందులో హిట్ సినిమాలు ఉన్నాయి. చిరంజీవి గారు నటించినటువంటి పూర్ణోదయ బ్యానర్లో వచ్చిన తయారమ్మ బంగారయ్య అనే ఒక పెద్ద హిట్ సినిమాకి ఆయన డైరెక్టరు. అలాగే అంతకుముందు గిరిబాబు గారి బ్యానర్లో జయభేరి అనే బ్యానర్ గిరిబాబు గారి దగ్గర ఉన్న రోజుల్లో తీసిన మొదటి సినిమా దేవతలారా దీవించండి కూడా కొమ్మినేని అప్పారావు గారిదే. అలాగే సింహగర్జన పేరుతో గిరిబాబు, కృష్ణ ఇద్దరూ నటించినటువంటి సినిమా అది సింహబలుడు అనే రామారావు గారి సినిమా మీద పోటీగా రిలీజ్ అయ్యి ఆడింది. ఆ సినిమాకి కూడా కొమ్మినేని శేషగిరిరావు గారే డైరెక్టరు. ఆయన నటుడు కూడా, నటించేవాడు, డైరెక్షన్ చేసేవాడు, అన్ని యాక్టివిటీస్లోనూ ఉండేవాడు ఆయన.
ఇలా అదే పద్ధతిలో ఈయన కూడా, చక్రవర్తి గారు కూడా నటించేవాడు, డబ్బింగ్ చెప్పేవాడు, ఏదైనా చేసేవాడు. అలాగే ఈయన మీద ఒక చాలామంది ఈయన అంటే గురుముఖత శాస్త్రీయ సంగీతం నేర్చుకోలేదు అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ఆయన దగ్గర శిష్యరికం చేసిన వాళ్ళు కూడా ఈ ప్రస్తావన వచ్చినప్పుడు మాట్లాడరు. కానీ నిజానికి ఆయన గుంటూరులో వోకల్ నేర్చుకోవటానికి మహావాది వెంకటప్పయ్య గారి దగ్గర చేరి ఆ రోజుల్లో నేర్చుకునే ప్రయత్నం చేశాడు. కానీ ఆయన పద్ధతులకి ఈయన ఈయన ఒక రకంగా అక్కడ పద్ధతులు ఈయనకి ఎమర్జ్ కాక భయపడి అక్కడి నుంచి నాజర్ దగ్గరికి చేరాడు. సంగీతం పట్ల ఈయనకి మొదటి నుంచి ఒక అనురక్తి ఉంది. ఆయన బ్లడ్లో ఆ మ్యూజిక్ జర్నీ ఉంది. అది ఉండటం వల్లనే మహావాది వెంకటప్పయ్య గారి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ పద్ధతులకి ఆయన సర్దుబాటు చేసుకుని ఉండలేకపోయాడు. ఉండలేక ఆయనతో ఘర్షణ కూడా పడ్డాడు. ఆయన చీత్కారాలకు గుర కూడా గురయ్యాడు ఇతను. అవన్నీ చెప్పుకునేవాడు ఆయన. అవన్నీ చెప్పుకునేవాడు. ఫైనల్గా అక్కడి నుంచి బయటపడి నాజర్ దగ్గర చేరిన తర్వాత ఆయన కొంచెం ఫ్రీ అయ్యాడు. విద్య ఇది అనే విషయం అర్థమైంది. ఫోక్కుని నమ్ముకున్న వాడికి ఎప్పుడూ అన్యాయం జరగలేదు. ఆయన ఫోక్ ఎలిమెంట్లో చేసినటువంటి అన్ని పాటలు హిట్టే. కొండమీన సందమామ లాంటి పాటలు ఇవన్నీ. అలా ఆయన ప్రయాణంలో ఆయన డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కూడా కొంతకాలం పనిచేశాడు. విశ్వేశ్వరరావు గారి దగ్గర పనిచేశాడు. ఈ ప్రయాణంలోనే ఆయనకి మూగ ప్రేమ అనే సినిమాతో బ్రేక్ దొరికింది. అది ఒక తమిళ సినిమా రీమేక్. బాలచంద్ర గారు చేశారు తమిళ్లో, తెలుగులో రామినీడు గారు చేశారు. ఆయన అవకాశం కల్పించాడు ఇతనికి, మూగ ప్రేమ అని. శోభన్ బాబు హీరో. ఆ సినిమాలో ఒక ఫిమేల్ సోలో ఉంటుంది ఈ సంధ్యలో అని. అప్పటికి ఎస్పి బాలసుబ్రహ్మణ్యంతో ఇతనికి స్నేహం ఉంది. ఈయన మ్యూజిక్ డైరెక్టర్ అవుతున్నాడు, ఒక అద్భుతమైన ట్యూన్ చేశాడు అనే విషయం తెలిసి బాలసుబ్రహ్మణ్యం వచ్చి ఆ ట్యూన్ విని నాకు అవకాశం లేదా ఇందులో నేను పాడతాను అని చెప్పి బలవంతంగా హమ్మింగ్స్ పెట్టారు దానిలో. అంటే హీరో గారికి పాడడానికి అవకాశం లేదు ఆ సందర్భంలో, అయినప్పటికీ హమ్మింగ్స్ పెట్టారు. శోభన్ బాబు వాణిశ్రీ మీద చిత్రీకరణ జరుపుకున్న పాట ఈ సంధ్యలో, ఆత్రేయ గారి సాహిత్యం. ఆ పాట చాలా అద్భుతంగా ట్యూన్ చేశాడు. ఆ తర్వాత ఆయన కెఎస్ ప్రకాశ్రావు గారి సినిమా చీకటి వెలుగులకు చేసినటువంటి పాటలు అద్భుతం. చీకటి వెలుగుల కౌగిటిలో అని దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి సాహిత్యం చాలా అద్భుతమైన ట్యూన్ చేశాడు. ఆయన కూడా సంతోషించాడు. ఆ తర్వాత ఆయన చేసినటువంటి మరొక అద్భుతమైన సినిమా మధుసూదన్ రావు గారు డైరెక్ట్ చేసినటువంటి మల్లెపూ, సమతా ఆర్ట్స్ చటర్జీ గారి బ్యానర్లో పర్మనెంట్ మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి గారు.
చక్రవర్తి గారికి దొరికినటువంటి ఒక అద్భుతమైన అవకాశం ప్యాసాని రీమేక్ చేశారు. అది మ్యూజికల్గా చాలా పెద్ద హిట్. మ్యూజిక్ డైరెక్టర్లు అందరికీ చాలా ఇన్స్పిరేషను. ఆ ఎక్కడా కూడా ఛాయలు లేకుండా నడిపాడు ఆ సినిమాలో చక్రవర్తి గారి మ్యూజిక్. ముఖ్యంగా చిన్న మాట ఓ చిన్న మాట అని ఒక పాట ఉంటుంది. సుశీల గారి లక్ష్మీ గారి మీద షూట్ అయింది అది. మధుసూదన్ రావు గారు చాలా బాగా తీసాడు ఆ పాట. వేటూరి సుందరరామమూర్తి గారి సాహిత్యం అది. ఇప్పటికీ చాలా ప్రదర్శనల్లో పాడతారు ఆ పాటని. అయితే చక్రవర్తి గారి మీద ఆయన ఒక యంత్రంలాగా మ్యూజిక్ చేసిన పరిస్థితి ఉండేది ఎనభై దశకంలో. ఆయన తప్ప ఇంకో మ్యూజిక్ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళేవాళ్ళు కాదు. మహాదేవన్ గారి ప్రభ తగ్గిన తర్వాత చక్రవర్తి గారి వేవ్ మొదలైంది. ఇదే టైంలో ప్రతి భాషలోనూ ఒక ప్రతిభావంతుడైన సంగీత దర్శకుడు వెలగటం మొదలైన దశ అది. ఇళయరాజా తమిళ్లోనూ, అలాగే హిందీలో బప్పీ లహరి, ఇక్కడ చక్రవర్తి, వీళ్ళందరూ జెండాలు ఎగరేసి ఉధృతంగా నడుస్తున్నటువంటి టైం ఒకటి నడిచింది. ఆ టైంలో చ ఆ టైంలో చాలా ఎక్కువ సినిమాలు చేశాడు ఆయన. సంవత్సరానికి తెలుగులో రిలీజ్ అయ్యే సినిమాల్లో డెబ్భై శాతం చక్రవర్తి గారి నుంచి వచ్చిన సినిమాలు. ప్రతి హీరో చక్రవర్తిని పెట్టుకోమని ఇన్సిస్ట్ చేసేవాడు. వీళ్ళని అంటే డైరెక్టర్లని, ప్రొడ్యూసర్లని కూడా ఇన్సిస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. చక్రవర్తి గారు చేస్తే తప్ప అది మ్యూజిక్ కాదు, అది హిట్ అవ్వదు, అంటే ప్రజల మనసులోనే ఆకట్టుకోదు అనేటువంటి అభిప్రాయానికి వచ్చేసారు. యమగోల లాంటి సినిమాలు వచ్చే నాటికి ఆయన ప్రభ మొదలైంది. అంటే అడవి రాముడు అనే సినిమా మహాదేవన్ గారు చేశారు. ఆ పాటలకి యమగోలలో పాటలకి తేడా ఉంటుంది. అవి కొంచెం జెంటిల్గా ఉంటాయి. జెంటిల్గా అంటే ఆయన ధోరణిలో ఉంటాయి, మహాదేవన్ గారి ధోరణిలో. ఇది పూర్తి మాస్ ఎలిమెంట్. అంటే చిలక కొట్టుడు కొడితే చిన్నదాన అనే పాట. అలాగే చక్రవర్తి గారికి ఒక జ్ఞానం ఉంది, తన పరిధి ఏమిటో తెలుసు ఆయన. తన పరిధి దాటి వెళ్ళిన సందర్భంలో ఆయన ఖచ్చితంగా ఒక గురువు దగ్గరికి వెళ్ళి తన పరిస్థితి చెప్పి అక్కడ జ్ఞానం పొంది దాన్ని ఎగ్జిక్యూట్ చేసేవాడు. అలా ఆయన సుసర్ల దక్షిణామూర్తి గారి సేవలు వినియోగించుకునేవాడు. ఏదైనా క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు ఆయన వినియోగించుకునేవాడు. అది ఉచితం కాదు, ఆయనకి పేమెంట్ ఇచ్చేవాడు. ఆయనకు ఒక ఉపాధి చూపించాడు ఆయన. ఒక రకంగా పెద్ద వయసులో సుసర్ల దక్షిణామూర్తి గారిని ఆదుకున్నవాడు చక్రవర్తి. ఇలా తన అందరితోనూ చాలా అంటే చాలా ఆపేక్షతో ఉండేవాడు, ప్రేమతో ఉండేవాడు. మంచి కళాత్మక హృదయం ఉంది అతనికి. నాటకాల నుంచి అనుభవం ఉంది, నాటక రంగంలో అనుభవం ఉంది.
సంగీతంలో అనుభవం ఉంది. ఆయన శాస్త్రీయ సంగీతం నేర్చుకున్నాడు, నేర్చుకోలేదనే మాట ప్రచారంలో ఉంది. కానీ ఆయన మహావాది వెంకటప్పయ్య గారి శిష్యుడు. అక్కడ పూర్తికాలం లేడు అనేది కరెక్టే, కానీ నేర్చుకునే ప్రయత్నం అయితే జరిగింది. అలాగే ఈ అపప్రదకి ఫుల్ స్టాప్ పెట్టడానికి ఆయన ఒక దశలో శాస్త్రీయ సంగీతం మీద ఒక రీసెర్చ్ ప్రోగ్రాం ఒకటి రికార్డ్ చేయాలని అనుకున్నాడు ఆయన, కీరవాణి సహకారంతో. కీరవాణి ఆయన దగ్గర నుంచి వచ్చినవాడే. చక్రవర్తి గారి కాంపౌండ్ నుంచి వచ్చినటువంటి సంగీత దర్శకులు అనేక మంది ఉన్నారు. వాళ్ళలో కీరవాణి, రాజ్కోటి వీళ్ళందరూ అక్కడి నుంచి వచ్చిన వారే. కృష్ణా చక్ర, ఇలా అనేక మందిని పంపించిన చంద్రశేఖర్ అనేటువంటి మ్యూజిక్ డైరెక్టర్ కూడా ఆయన దగ్గర నుంచి, ఆయన రమేష్ నాయుడు వాళ్ళిద్దరి దగ్గర పనిచేసి వచ్చినవాడు ఆయన. ఇలా అనేక మంది ఇప్పుడు సంగీత దర్శకులుగా వెలుగుతున్నటువంటి చాలామందికి పురుడు అక్కడే జరిగింది. ఈవెన్ నాగూర్ బాబు అనే మనో కూడా అక్కడి నుంచి పుట్టినవాడే. వందే మాతరం శ్రీనివాస్ కూడా అక్కడి నుంచి పుట్టినవాడే. ఇలా అనేక మందికి ఆయన ఒక అవకాశం కల్పించేవాడు. అలాగే నందమూరి రాజా అనే పేరుతో ఆయన మేనల్లుడు ఒక ఆయన ఉండేవాడు. ఆయనతో అద్భుతమైన పాటలు పాడించాడు. ఎన్టీ రామారావు గారి చివరి సినిమా నాదేశంలో ఒక సన్యాసి, అంటే ఒక వీధి దగ్గర పాడుకునేటువంటి ఒక ముష్టివాడు పాడుకునే గీతం ఒకటి ఉంటుంది. అది అతనితో పాడించాడు. చాలా అద్భుతంగా ఉంటుంది ఆ పాట.
హ్మ్.
అలాగే ఎర్రమందారం సినిమాలో ఓ పాట ఉంటుంది, అది కూడా అతనితోనే పాడించాడు. చాలా అద్భుతమైన పాట, దాని నంది పురస్కారం వచ్చింది. ఇలా చక్రవర్తి గారు తెలుగు సినిమా సంగీతాన్ని ఒక ఊపు ఊపి ఊపాడు. నిజానికి ఆ రోజుల్లో వేటూరి పాట, చక్రవర్తి గారి సంగీతం, సలీం గారి డ్యాన్సు, ఇవి మూడే తెలుగు సినిమాని నడిపాయి. ప్రతి హీరోకి హిట్లు ఇచ్చింది వాళ్లే.
హ్మ్.
వేటూరి గారి సాహిత్యం, చక్రవర్తి గారి సంగీతం, సలీం మాస్టర్ స్టెప్పులు, దీని మీద తెలుగు పాట నడిచినటువంటి ఒక ఎర. వీళ్ళ ముగ్గురు చాలా అద్భుతాలు క్రియేట్ చేశారు. అది వేటగాడు కావచ్చు, లేకపోతే యమగోల కావచ్చు, మరొకటి కావచ్చు. వాళ్ళు క్రియేట్ చేసినటువంటి ఎన్టీ రామారావు గారిని స్టెప్పుల హీరోగా మార్చింది వీళ్ళే. చక్రవర్తి గారు వచ్చిన తర్వాత రామారావు గారు స్టెప్పులు వేయటం మొదలుపెట్టింది. అడవి రాముడులో మొదలైంది అది. అంటే అంతకు ముందే నిజానికి ఎదురులేని మనిషి నుంచే మొదలైంది అది. వేటగాడు నుంచి పీక్స్కి వెళ్ళింది, యమగోల నుంచి పీక్స్కి వెళ్ళిందని చెప్పుకోవాలి. ఆ తర్వాతే వేటగాడు, అది డ్రైవర్ రాముడు, ఇవన్నీ. ఆ తర్వాత చక్రవర్తే. మళ్ళీ చక్రవర్తి నుంచి అంటే ఇళయరాజా గారికి ఆయన సినిమాలు విజయవంతం అయ్యేవి, కానీ చక్రవర్తి రేంజ్ హిట్లు అందుకోవటం అనేది జగదేక వీరుడు అతిలోక సుందరికి ముందు జరగల.
జగదేక వీరుడు అతిలోక సుందరి దగ్గర నుంచి ఇళయరాజా గారి ప్రాభవం మొదలైంది తెలుగులో కూడా.
హ్మ్.
అప్పటి వరకు చక్రవర్తిదే అప్పర్ హ్యాండ్ ఇక్కడ కూడా. అయితే ఆయన ఇతర భాషల్లో చేసే ప్రయత్నం చేయలేదు. తన తనకు వచ్చిన అవకాశాలు ఇక్కడ చాలా బిజీ అయినా ఆయన డబ్బింగ్ అంటే కమల్ హాసన్కి మొదట్లో ఆయనే డబ్బింగ్ చెప్పాడు, రజనీకాంత్కి ఆయనే డబ్బింగ్ చెప్పేవాడు. అలా ఆయనతో డబ్బింగ్ చెప్పించుకున్న ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు. ఆయన అద్భుతమైన కామెడీ పలికించేవాడు. పక్కింటి అమ్మాయి అనే సినిమాలో ఆయన చేసిన క్యారెక్టర్ చాలా అద్భుతంగా నడుస్తుంది. బాలసుబ్రహ్మణ్యం, చక్రవర్తి ఇద్దరు నటించారు ఆ సినిమాలో, ప్రత్యర్థులుగా నటించారు. పైగా మ్యూజిక్ ఏరియాలో జరిగే అతను సింగరు, ఇతను సంగీత దర్శకుడుగానే నటించారు ఆ సినిమాలో. చాలా అద్భుతంగా నడిచింది అది. వాళ్ళిద్దరి మధ్య ఒక అనుబంధం ఉండేది. అలాగే వేటూరి సుందరరామమూర్తి గారికి చక్రవర్తికి కూడా మంచి అనుబంధం ఉండేది, పర్సనల్ రిలేషన్ ఉండేది.
హ్మ్.
అలాగే తనతో పాటు తనకంటే ముందు తరం పట్ల విపరీతమైన గౌరవం ఉండేది ఆయనకి. మహదేవన్ గారి పట్ల కావచ్చు, చలపతిరావు గారి పట్ల కావచ్చు, పెండ్యాల నాగేశ్వరరావు గారి పట్ల కావచ్చు, ఇలా అందరి పట్ల చాలా గౌరవభావంతో మెలిగేవాడు ఆయన. ఒక ఫ్యాక్టరీ లాగా మ్యూజిక్ ఇచ్చాడు అనేటువంటి ఒక పేరు ఉండేది ఆయనకు ఆ రోజుల్లో. అలా నడిచిన ప్రయాణంలో ఆయన కుమారుడు కూడా శ్రీ అనే పేరుతో అద్భుతమైన సంగీతం ఇచ్చాడు. మంచి సింగర్ కూడా అతను. అతను లిటిల్ సోల్జర్స్ అనే సినిమాలో అతను చేసిన పాటలు, పాడిన పాటలు ఇప్పటికీ చాలా గొప్పగా ఉంటాయి. అలాగే చక్రం అనే సినిమాలో అతను పాడినటువంటి జగమంత కుటుంబం అనే పాట ఇప్పటికీ చాలా సందర్భాల్లో మోగుతూ ఉంటుంది. చక్రవర్తి గారు మంచి సింగరు, ఇతను మంచి సింగర్, కొడుకు కూడా. ఇంకో కొడుకు ఉండేవాడు, అతను చనిపోయాడు. అతను చనిపోయిన దగ్గర నుంచి ఈయన కొంచెం డైవర్ట్ అయిపోయాడు. డైవర్ట్ అయిపోయి నిజానికి వెయ్యి సినిమాలు కంప్లీట్ చే చేయాల్సింది తొమ్మిది వందల యాభై దాటాడు.
హ్మ్.
ఈ కుమారుడు చనిపోయిన తర్వాత ఆగిపోయాడు ఆయన. ఆ తర్వాత శ్రీ కూడా పెద్దగా ఎక్కువ కాలం లేడు. ఈ మధ్య కాలంలోనే ఆయన కూడా వెళ్ళిపోయాడు. చిరంజీవి గారి అంజీ సినిమాకు కూడా ఆయనే ప్రారంభకుడు. అలా ఒక మ్యూజిక్ ఫ్యామిలీ, సినిమా కుటుంబం అది. సినిమాకి సంబంధించిన అన్ని శాఖల మీద అవగాహన ఉన్నటువంటి, సినిమాని ఆకళింపు చేసుకున్నటువంటి ఒక మ్యూజిక్ డైరెక్టర్. ఆయన ఏరియా మ్యూజిక్ డైరెక్షనే కానీ ఆయనకు సినిమాకి సంబంధించిన అన్ని శాఖల్లోనూ ప్రవేశం ఉంది. ఆయన రాయగలడు. చాలా సందర్భాల్లో వేటూరి గారికి పల్లవులు సూచించింది ఆయనే. కొండమీన సందమామ లాంటి ఒక మాట చెప్పి అక్కడి నుంచి ఆయనకి ఈ ఇలా ఉంటుంది దరువు అని చెప్పేవాడు. దానిలో నుంచి ఆయన మాటలేసుకుంటూ వెళ్ళేవాడు. ఆయన కొంచెం ఇబ్బంది పడింది ఆత్రేయ గారితో, అలాగే ఘంటసాల గారితో కూడా రెండు మూడు పాటలు పాడించాడు తన మ్యూజిక్ డైరెక్షన్లో. కానీ ఆయన అంటే విపరీతమైన గౌరవం ఉండేది. అందుకని కన్నె వధువుగా మారేది జీవితంలో ఒకేసారి అని శారద సినిమాలో ఒక పాట ఘంటసాల గారితో పాడించుకున్నాడు. అలా ఇంకొక రెండు పాటలు ఏవో పాడాడు ఆయన. శారద సినిమా ఒక ప్రత్యేకం. విశ్వనాథ్ గారి డైరెక్షన్లో ఆయన రెండు మూడు సినిమాలు చేశాడు చక్రవర్తి గారు. అందులో అదొక సినిమా శారద. శారద సినిమాకి చక్రవర్తి గారు మ్యూజిక్ చేయడానికి ఒక రకంగా కారణం విశ్వనాథ్ గారు మహాదేవాన్ని పెట్టుకుంటాడు మామూలుగా. కానీ ఆ సినిమా ప్రొడ్యూసర్ క్రాంతి కుమార్ గారు అవడంతో చక్రవర్తి గారు మ్యూజిక్ డైరెక్టర్ అవ్వక తప్పలేదు.
హ్మ్.
ఆయన ఆ సినిమాకి విశ్వనాథ్ గారి పద్ధతిలోనే ట్యూన్స్ చేశాడు. అలాగే ప్రెసిడెంట్ పేరమ్మ సినిమాకి కూడా ఆయన మ్యూజిక్ డైరెక్టర్, విశ్వనాథ్ గారు డైరెక్టర్. అల్లుడు పట్టిన భరతం సినిమాకి కూడా చక్రవర్తి గారే మ్యూజిక్ డైరెక్టర్. ఆయనకి ఆయన పద్ధతిలోనే చేసి ఇచ్చేవాడు. ఈ శారదా నన్ను చేరగా అనే పాట ఉంది. ఆ రోజుల్లో ఆయన యాక్చువల్గా బాలసుబ్రహ్మణ్యంతో పాడించాలని అనుకునేవాడు. కానీ హీరోలు రామకృష్ణని కోరుకునేవాడు. అంటే ఘంటసాల గారిని పోలిన గాత్రం కాబట్టి అతనితో పాడించమని వాళ్ళు ఇన్సిస్ట్ చేయడం వలన ఈయన బాధపడుతూనే తిట్టుకుంటూనే రామకృష్ణతో పాడించాడు ఆ సినిమాలో. ఆయన కప్ ఆఫ్ టీ కాదు అది, అయినప్పటికీ ఆయన పాడాడు. ఈయన చెప్పిన పద్ధతుల్లో పాడేశాడు. అది ఈయనకి చాలా ఇన్స్పిరేషన్స్ ఉన్నాయి. ఎస్డి బర్మన్ ఎస్డి బర్మన్ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంది చక్రవర్తి మీద. అలా ఆరాధన సినిమాలో పాట, రాజేష్ ఖన్నా గారి ఆరాధన సినిమాలో మేరే సపనోంకి రాణి కబ్ ఆయేగీతు అనేటువంటి పాట ఇన్స్పిరేషనే శారదా నిన్ను చేరగా. అది యాజ్ it is కొట్టడం కాదు, ఆ ఇన్స్పిరేషన్తో చేసిన ట్యూన్.
హ్మ్.
అది ఆ ఇన్స్పిరేషన్తో చేసిన ట్యూన్ అనే విషయం క్లోజింగ్ నోట్స్ వింటే కానీ అర్థం కాదు. అంత గొప్ప సంగీత దర్శకుడు ఆయన. సన్నివేశాన్ని అద్భుతంగా రంజింపజేయగలడు, తన మ్యూజిక్తో ఎలివేట్ చేయగలడు. డ్రామా తెలిసి సినిమా క్రాఫ్ట్ తెలిసినటువంటి ఏకైక సంగీత దర్శకుడు చక్రవర్తి. అందుకనే అంతకాలం ఏలగలిగాడు ఆయన. ఇప్పటికీ తెలుగు సినిమాకి ఆయన ఒక వండరే.
Okay sir. Thank you so much.
Thank you.